మండుతున్న ఎండలకు జనం అల్లాడుతున్న తరుణంలో చల్లగాలులు, చిరుజల్లులు తెలుగు రాష్ట్రాల ప్రజలను పలకరించాయి. ఒక్కసారిగా వాతావరణంలో వచ్చిన మార్పులకు ప్రజలు ఎండ నుంచి ఉపశమనం పొందారు. 3 రోజులుగా వాతావరణం చల్లబడింది. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ చెబుతోంది. జార్ఖండ్ నుంచి కోస్తా ఒడిశా మీదుగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో బుధ గురువారాల్లో ఉత్తర కోస్తా ఆంధ్రాలో కొన్ని చోట్ల, దక్షిణ కోస్తా ఆంధ్రాలో 1-2 చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. అల్లూరి జిల్లా, పార్వతీపురం, మన్యం, విజయనగరం ఈ జిల్లాల్లో నేడు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురుస్తాయి. శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ చెబుతోంది. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువులు, గొర్రెల కాపర్లు చెట్ల కింద బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దని, సురక్షితమైన ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెబుతోంది. జార్ఖండ్ నుంచి ఒడిశా మీదుగా ఉత్తర కోస్తాంధ్ర వరకు ఉన్న ద్రోణి బలహీనపడింది. ఇప్పుడు కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో వాతావరణం చల్లబడి వర్షాలు కురుస్తున్నాయి. మరోపక్క రాయలసీమలో మరో వింత వాతావరణం. ఇక్కడ మాత్రం ఎండ దంచి కొడుతోంది. మరో 2 రోజుల పాటు వేడి ఉక్కపోత ఎక్కువ అవుతుందని అక్కడ ప్రజలకు వాతావరణ శాఖ చెబుతోంది. హైదరాబాద్ నగరంలో పలు చోట్ల సాయంత్రం వర్షం కురిసింది. మియాపూర్, చందానగర్ ఈ ప్రాంతాల్లో తేలికపాటి వర్షం కురిసింది. మార్చికి ముందు ఎండలు టారెత్తించాయి. ఇప్పుడు ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. నగరవాసులు ఉపశమనం పొందారు. నేడు కూడా కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లులు పడే అవకాశం ఉంది. రాగల 3 రోజుల్లో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ద్రోణి కొనసాగుతోంది. విండ్ డిస్కంటిన్యూటీ కారణంగా ఏపీలో వాతావరణం మొత్తం చల్లబడింది. బుధవారం ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, పిడుగులు పడే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలోనూ తేలికపాటి వర్షం కురుస్తుంది. కోస్తా జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు ఇస్తున్నారు. చెట్లు, పోల్స్ కింద ప్రజలు ఉండొద్దని, పొలాల్లో బహిరంగ ప్రదేశాల్లో కూడా ఉండొద్దని నిపుణులు తెలియజేస్తున్నారు. పాడేరు ఏజెన్సీలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం తెల్లవారుజాము నుంచి కురుస్తోంది. బుధవారం ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చాలా వరకు, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయి. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, కాపర్లు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, చెట్ల కింద, టవర్స్ కింద, కరెంట్ పోల్స్ కింద ఉండొద్దని, పొలాలు, మైదానాలు, ఇతర బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచన జారీ చేసింది.